అసలు Periods అనేది స్కూల్ గర్ల్స్లో, కాలేజ్ గర్ల్స్లో ఇర్రెగ్యులర్గా ఎందుకు వస్తాయి మ్యామ్? అసలు అదేమన్నా ప్రాబ్లమా లేకపోతే నార్మల్గా లైట్ తీసుకోవచ్చా?
నార్మల్గా Periods ఇర్రెగ్యులారిటీస్ అనేది ఒక ప్రాబ్లమాటిక్ కండిషనే. ముఖ్యంగా స్కూల్ గర్ల్స్లో అనుకోండి, వాళ్ళ పేరెంట్స్ బాధపడతారు. ఇంకా ఆ అమ్మాయి కూడా నాకు ఇంకా ఎందుకు Periods రాలేదు, ఇంకా ఎందుకు Periods రాలేదు అని చెప్పేసి ఇంకా స్ట్రెస్ తీసుకుంటూ ఉంటారు. నార్మల్గా ఫస్ట్ పీరియడ్ ఎప్పుడు వస్తుంది? 13 ఇయర్స్కి వస్తుంది. దీన్ని మనం మెనార్కే అంటాం. ఈ 13 ఇయర్స్ తర్వాత ఒక 2 ఇయర్స్ వరకు ఆ Periods అనేటివి సరిగ్గా రాకుండా ఉంటాయి. కొంతమందికి 3 మంత్స్కి ఒకసారి, కొంతమంది 6 మంత్స్కి ఒకసారి రావచ్చు. కొంతమందికి రెగ్యులర్గా వచ్చా కూడా బ్లీడింగ్ అనేది ఎక్కువ అవుతూ ఉండొచ్చు. ఇదంతా ఈ 2 ఇయర్స్ వరకు నార్మల్గానే ఉంటుంది. ఆ పేరెంట్స్ కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ 2 ఇయర్స్ గ్యాప్లో వాళ్ళ హార్మోన్స్ అనేటివి ఇమ్మెచ్యూర్గా ఉంటాయి. అంటే సరిగ్గా హార్మోన్స్ అన్ని మన బాడీలో ఫామ్ అయ్యి ఉండవు. అదేవిధంగా ఫామ్ అయిన హార్మోన్స్ కూడా సరిగ్గా యాక్ట్ చేయకపోవచ్చు. ఇలాంటి వల్లనే ఆ 2 ఇయర్స్ వరకు వాళ్ళకి Periods అనేటివి రెగ్యులర్గా రాకుండా ఎక్కువ రోజులు కానీ లేదంటే పెయిన్తో కానీ ఉంటే ఉంటాయి. బట్ ఆఫ్టర్ 2 ఇయర్స్ తర్వాత అనేటివి పీరియడ్స్లో ఏదైనా మార్పులు వచ్చినా కానీ, పీరియడ్స్ సమయంలో ఎక్కువగా పెయిన్గా వచ్చినా, కొంతమంది స్కూల్కి వెళ్ళకోకుండా ఉంటారు, పెయిన్ ఎక్కువగా వచ్చింది 1 or 2 days వరకు కంప్లీట్ బెడ్ రెస్ట్తోనే ఉంటారు. ఇంకా కాలేజ్ గర్ల్స్ అయితే ఎగ్జామ్స్కి వెళ్ళినప్పుడు కానీ లేదంటే నార్మల్గా కాలేజ్కి వెళ్తున్నప్పుడు సివియర్ పెయిన్తో బాధపడుతూ ఉంటారు. ఈ సివియర్ పెయిన్ అనేది చాలా అబ్నార్మల్ కండిషన్ అనమాట. అసలు ఎందుకు వస్తుందంటే వీళ్ళు ఇలా అనేటివి నార్మల్గా వీళ్ళకి పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ కామన్గా ఉంటాయి ఆ ఏజ్లో వాళ్ళకి. ఒకటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల అయి ఉండొచ్చు, లేదంటే ఇతర ప్రాబ్లమ్స్ వల్ల కూడా అయి ఉండొచ్చు అనమాట. ఎలా ఉంటాయి ఇర్రెగ్యులారిటీస్ అంటే వాళ్ళకి కొంతమందికి Periods రెగ్యులర్గా వస్తాయి. పీరియడ్ సైకిల్ ఎంత? 21 డేస్ నుంచి 35 to 40 days వరకు నార్మల్ సైకిల్ రేంజ్ అంటాం. ఈ రేంజ్లో Periods ఎప్పుడైనా రావచ్చు. ఇది మనం నార్మల్గా క్యాలిక్యులేట్ చేసే టైం. కొంతమందికి 21 డేస్ కంటే ముందు వస్తాయి, లేదంటే ఆ 40 డేస్ కంటే తర్వాత వస్తాయి. అదే 2 మంత్స్కి, 3 మంత్స్కి, 4 మంత్స్ కల్లా Periods వస్తూ ఉంటాయి. ఇది ప్రాబ్లం కండిషన్ అనమాట. వీళ్ళలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయి ఉండొచ్చు, లేదంటే సరిగ్గా ఫుడ్ తీసుకోకపోవడం వల్ల, లేదంటే స్ట్రెస్గా ఉంటాడు. ముఖ్యంగా ఈ స్కూల్ గర్ల్స్లో, కాలేజ్ గర్ల్స్లో వాళ్ళకి ఎగ్జామ్ స్ట్రెస్ అని లేదంటే ఇతర స్ట్రెస్ అంటే ఎక్కువగా ఉంటాయి వాళ్ళకి స్టడీస్ వల్లని. దీనివల్ల స్ట్రెస్ ఎక్కువ తీసుకుని వాళ్ళ హార్మోన్స్ అనేటివి ఇంబ్యాలెన్స్గా సరిగ్గా యాక్ట్ చేయకపోతూ ఉంటాయి. అందువల్లనే వాళ్ళకి Periods అంటే డిలే అవుతూ ఉంటాయి, లేదంటే ఎర్లీగా వస్తూ ఉంటాయి. ఇంకా కొంతమందికి Periods రెగ్యులర్గా ఉన్నా కూడా పీరియడ్ టైంలో ఎక్కువగా పెయిన్ వస్తుంది. దీన్ని మనం సివియర్ పెయిన్ కింద కన్సిడర్ చేయాలి. నార్మల్ పీరియడ్ టైంలో పెయిన్ అనేది మనకి ఎలాంటి ప్రాబ్లమ్ని కలిగించదు అనమాట. అంటే రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళొచ్చు, కాలేజ్కి వెళ్ళొచ్చు, ఆడుకోవచ్చు, ఇలాంటివన్నీ రెగ్యులర్గా చేయొచ్చు. కానీ కొంతమందిలో Periods వచ్చినప్పుడు అసలు స్కూల్కి వెళ్ళలేరు, కాలేజ్కి వెళ్ళలేరు, ఎలాంటి యాక్టివిటీస్ కానీ కూర్చోలేరు, నిల్చోలేరు, వర్క్ చేసుకోలేరు, ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాం. ఇదంతా ఎందుకంటే ఆ పీరియడ్ టైంలో హార్మోనల్స్ ఇంబ్యాలెన్స్ అవడం వల్ల ఎక్కువగా ఆ పొత్తి కడుపులో మజిల్స్ అంటే వాళ్ళకి ఎక్కువగా కాంట్రాక్షన్ గురవుతూ ఉంటాయి. దీనివల్ల వాళ్ళకి పెయిన్ సివియర్గా ఉంటుంది. దీంతో పాటు వాళ్ళకి ఏమైనా గర్భాశయంలో కానీ లేదంటే ఆ ఓవరీస్ ప్రొడ్యూస్ అండాశయంలో కానీ చిన్న చిన్న గడ్డలు ఏమైనా ఫామ్ అయినప్పుడు కూడా వాళ్ళకి ఈ పీరియడ్ టైం అప్పుడు కంటిన్యూస్గా హెవీగా పెయిన్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇంకా కొంతమందికి బ్లీడింగ్ అనేది ఎలా చూస్తామంటే నార్మల్గా bleeding 3 to 5 days normal bleeding ఎవరికైనా కూడా. కొంతమందికి ఈ 5 డేస్ కన్నా 7 డేస్ కన్నా ఎక్కువ అవుతుంది బ్లీడింగ్ అనేది. కొంతమందికి 10 డేస్కి 15 డేస్కి బ్లీడింగ్ అవుతూనే ఉందని చెప్తుంటారు. కొంతమంది స్కూల్ గర్ల్స్లో అయితే పీరియడ్కి పీరియడ్కి మధ్యలో కూడా స్పాటింగ్ కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళ పీరియడ్ ఏమో అనుకుని భయపడుతుంటారు, బట్ అది జస్ట్ స్పాటింగ్ మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. చాలా మంది ఇది వాళ్ళకి ఇంట్లో చెప్పరనమాట, ఇది నార్మలే కదా ఏముందిలే అని అనుకుంటూ ఉంటారు. బట్ ఇలా స్పాటింగ్ కనిపించినా లేదంటే ఎక్కువ రోజులు బ్లీడింగ్ అయినా కూడా ప్రాబ్లమాటిక్ కండిషన్ అనమాట. ఇంకా బ్లీడింగ్ టైంలో వాళ్ళకి పెద్ద పెద్ద క్లాట్స్ పడుతూ ఉంటాయి. నార్మల్గా పీరియడ్ బ్లీడింగ్లో చిన్న చిన్న క్లాట్స్ కానివ్వండి నార్మల్ కిందకి మనం చూసుకుంటాం. బట్ ఈ పెద్ద పెద్ద క్లాట్స్, ఈ పీరియడ్ టైంలో పెయిన్ అనేది మనం ప్రాబ్లమాటిక్ కండిషన్కి తీసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా ఇలాంటి ప్రాబ్లమ్తో ఉన్న పేరెంట్స్ కానివ్వండి లేదంటే పిల్లలు కానివ్వండి, మెయిన్గా ఫస్ట్ ఏం చేస్తారు, ఫస్ట్ లోకల్ డాక్టర్స్ దగ్గరికి వెళ్తారు. ఆర్ఎంపీ కానీ లేదంటే లోకల్గా ఉన్న హాస్పిటల్స్కి వెళ్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, పెయిన్ అంటే పెయిన్ కిల్లర్స్ యూస్ చేస్తారు. లేదు పీరియడ్ ప్రాబ్లమ్ అనుకోండి, వాళ్ళు మెయిన్గా వచ్చేది హార్మోనల్ టాబ్లెట్స్. కొంతమంది ఎక్కువ హార్మోనల్ టాబ్లెట్స్ యూస్ చేస్తూ ఉంటారు, పీరియడ్ సరిగ్గా రావాలి రావాలి అని చెప్పేసి. మెయిన్గా పేరెంట్స్ ఏం చేస్తారు, మా అమ్మాయికి ఏదైనా ప్రాబ్లమ్ ఉందని తెలిసిన వెంటనే డాక్టర్ దగ్గర తీసుకెళ్తారు. వాళ్ళు హార్మోన్ టాబ్లెట్స్ కంటిన్యూగా యూస్ చేయమని చెప్తూనే ఉంటారు. అది కొన్ని ఇయర్స్ పాటు యూస్ చేస్తూ ఉంటారు. అలా లాంగ్ టర్మ్గా హార్మోనల్ టాబ్లెట్స్ యూస్ చేయడం వల్ల వాళ్ళకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది. అసలు ఆ పీరియడ్ సరిగ్గా రాకపోవడానికి కారణమే హార్మోనల్ ఇంబ్యాలెన్స్. దానివల్ల మనం ఎక్స్ట్రాగా హార్మోన్స్ తీసుకోవడం వల్ల ఇంకా ఇంబ్యాలెన్స్ జరిగి Periods అనేటివి ఇంకా ప్రాబ్లమాటిక్గా మారుతాయి. ఇంకా ఫ్యూచర్లో వాళ్ళకి ప్రెగ్నెన్సీ అవినా లేదంటే ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి.
Periods అప్పుడు టాబ్లెట్స్ ఇలా తీసుకోవచ్చా?
నార్మల్గా ఎలాంటి టాబ్లెట్స్ అవసరం ఉండదు పీరియడ్ టైంలో, ఎందుకంటే ఆ పెయిన్ అనేది మైల్డ్గానే ఉంటుంది, మనం భరించగలిగేలాగే ఉంటుంది. కొంతమంది ఎవరైతే సివియర్ పెయిన్లో ఉంటుందో అలాంటి వారు మాత్రం ఫస్ట్ మెయిన్ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మాత్రమే టాబ్లెట్స్ యూజ్ చేయడం మంచిది వాళ్ళు. ఎందుకంటే ఏదైనా ప్రాబ్లం ఉంటే తప్ప పెయిన్ కనిపించదు అంత సివియర్గా.
యాక్చువల్గా చాలా మందికి ఇర్రెగ్యులర్ అంటారు, కొంతమందికి మంత్లీ ట్వైస్ కూడా వస్తుంది Periods అనేది. అలా ఏమైనా ప్రాబ్లమా లేకపోతే నార్మల్గానేనా?
ఇది కూడా ప్రాబ్లమాటిక్ కండిషన్. ఇలా మంత్లీ ట్వైస్ రావడం అనేది చెప్పేసి అది కూడా ఈ స్కూల్ గర్ల్స్లో కాలేజ్ గర్ల్స్లో అనేది ప్రాబ్లమాటిక్ కండిషనే. వాళ్ళు ఏదైనా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయినా లేదంటే పీసీఓఎస్ కానీ లేదంటే ఎండోమెట్రియోసిస్ కానీ ఇలా ఎర్లీ స్టేజ్లో డెవలప్ అయినప్పుడు వాళ్ళకి ఇలా Periods అనేటివి మంత్కు 2 సార్లు 3 సార్లు వస్తూ కనిపిస్తూ ఉంటాయి. ఇంకా కొంతమందికి ఏమవుతుందంటే ఇలా కంటిన్యూగా 2 టైమ్స్ Periods రావడం వల్ల లేదంటే కంటిన్యూగా బ్లీడింగ్ అవడం వల్ల చాలా నీరసంగా అనిపిస్తూ ఉంటారు. దీనివల్ల వాళ్ళకి హిమోగ్లోబిన్ పడిపోతుంది, నీరసంగా అయిపోయి హాస్పిటల్కి అడ్మిట్ అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కొన్ని కేసులు మనం చూస్తుంటాం స్కూల్ గర్ల్స్ కళ్ళు తిరిగి పడిపోయి హాస్పిటల్కి వెళ్తుంటారని, వాళ్ళకి కూడా సేమ్ ఇదే కారణం అయి ఉండొచ్చు మెయిన్గా. ఎందుకంటే వాళ్ళకి కంటిన్యూగా బ్లీడింగ్ అవడం వల్ల హిమోగ్లోబిన్ లెవెల్స్ తగ్గిపోతాయి. వాళ్ళు హిమోగ్లోబిన్ తగ్గిపోవడం వల్ల మన బాడీకి ఎనర్జీ లేక వాళ్ళు అలా కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటారు.
దీని గురించి ఇంకా డీటెయిల్గా మ్యామ్, ఎలా అంటే అసలు ఆ పిల్లలలో ఎందుకు అలా జరుగుతుంది? ఎక్కువ శాతం స్కూల్ గర్ల్స్కే అవుతుంది ఇలా. ఫస్ట్ టైం అయిన తర్వాత వాళ్ళకి చాలా ఇర్రెగ్యులర్గా ఉంటుంది. అలా ఎందుకు, కారణాలు చెప్పండి.
మెయిన్గా వచ్చేసి హార్మోనల్ ఇంబ్యాలెన్స్. హార్మోనల్ ఇంబ్యాలెన్స్లో వాళ్ళకి హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి మెయిన్గా. అది థైరాయిడ్ అయినా అయి ఉండొచ్చు, లేదంటే ఫీమేల్ హార్మోన్స్ అయినా ఉండొచ్చు. ఫీమేల్ హార్మోన్స్ అంటే ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ అయినా తక్కువ అవడం వల్ల లేదంటే ఎక్కువ అవడం వల్ల కూడా వాళ్ళకి Periods అనేవి సరిగ్గా రాకుండా ఉంటాయి.
నెక్స్ట్ కొంతమందికి న్యూట్రిషన్ డెఫిషియన్సీ అంటాం. మెయిన్గా స్కూల్ గర్ల్స్లో, కాలేజ్ గర్ల్స్లో సరిగ్గా తినరన్నమాట ఫుడ్. ఎక్కువగా జంక్ ఫుడ్ తీసుకుంటూ ఉంటారు. ఇలా జంక్ ఫుడ్ తీసుకోవడం వల్ల, ప్రాపర్గా హెల్తీ ఫుడ్ తీసుకోకపోవడం వల్ల మన బాడీకి కావాల్సిన న్యూట్రియంట్స్ అయినా విటమిన్స్ అయినా కూడా సరిగ్గా అందవు. ఈ పోషకాలు సరిగ్గా అందకపోవడం వల్లే వాళ్ళకి ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ కారణం వచ్చేసి స్ట్రెస్ ఫ్యాక్టర్. ఈ స్ట్రెస్ ఎక్కువైనా కూడా హార్మోన్స్ అనేటివి తగ్గుతుంటాయి లేదంటే పెరుగుతూ ఉంటాయి. దీనివల్ల కూడా Periods ప్రాబ్లమ్స్ కనిపిస్తూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి సరిగ్గా నిద్ర లేకపోవడం. మెయిన్గా మనం స్కూల్ గర్ల్స్లో కానీ కాలేజ్ గర్ల్స్లో కానీ నైట్ టైం ఫోన్ చూస్తూ ఉంటారు, స్క్రోల్ చేస్తూ ఉంటారు. ఇలా స్క్రోల్ చేయడం వల్ల, కంటిన్యూగా చేయడం వల్ల స్క్రీన్ టైం అనేది పెరుగుతూ ఉంటుంది. దీనివల్ల కూడా వాళ్ళకి Periods అనేటివి ఇర్రెగ్యులర్గా అనిపిస్తూ ఉంటాయి. ఈ స్ట్రెస్ అవనివ్వండి, ఫుడ్ హ్యాబిట్స్ అవనివ్వండి, న్యూట్రిషన్ డెఫిషియన్సీ కానీ, లేదంటే మెయిన్గా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేటివి, ఈ అన్ని కారణాలు కలిసి వాళ్ళకి Periods సరిగ్గా రాకుండా చేస్తాయి. ఇంకా కొంతమందికి ఏముంటుందంటే ఇలా స్కూల్ గర్ల్స్లో, కాలేజ్ గర్ల్స్లో ఎర్లీగా పీసీఓఎస్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అందువల్లనే వాళ్ళకి ఎర్లీగానే సడన్గా బరువు పెరుగుతుంటారు. కొంతమందిలో అయితే అప్పుడే హెయిర్ అనేది లాస్ అవుతూ ఉంటుంది. ఇంకా ఫేస్ పైన కూడా ఫేషియల్ హెయిర్ గ్రోత్ అవుతుంది. అంటే అబ్బాయిలకి ఎలా వస్తుందో అలాగా అమ్మాయిలకు కూడా ఫేస్ పైన, ముఖం మీద అనేటివి వెంట్రుకలు అనేవి పెరుగుతూ ఉంటాయి వాళ్ళలో. ఇవన్నీ మనం పీసీఓఎస్ వచ్చే ఎర్లీ సంకేతాలు అనమాట. ఇలాంటివన్నీ మనం స్కూల్ గర్ల్స్లో, కాలేజ్ గర్ల్స్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం. మనం కనుక ఈ కండిషన్స్ ఎర్లీగా తెలుసుకున్నాం అనుకోండి, వాళ్ళకి పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ ఏదైనా ఉన్నా, పెయిన్ ఏదన్నా ఉన్నా, లేదంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నా కూడా వీటన్నిటి మనం ఎర్లీగా తెలుసుకొని ప్రాపర్గా ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే వాళ్ళకి ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుందన్నమాట. I mean pregnancy కోసమైనా కానీ, లేదంటే ఫ్యూచర్లో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరగకుండా మనం చూసుకోవచ్చు ఎర్లీగానే. ఇంకా ఇలాంటి స్టేజ్లో హోమియోపతి చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. ఏ విధంగా అంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి మెయిన్ కారణం ఒకటి ఉంటుంది, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అని చెప్పాను కదా. ఆ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ని ఎలాంటి ఆర్టిఫిషియల్ హార్మోన్స్ లేకుండా, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హోమియోపతి అనేది కంట్రోల్ చేస్తుంది. అంటే మన బాడీని న్యాచురల్గా హార్మోన్స్ ప్రొడ్యూస్ అయ్యేలా చేస్తుంది. మన బాడీ హార్మోన్స్కి రియాక్ట్ అవుతుంది అనమాట. ప్రాపర్గా రియాక్ట్ అయినప్పుడు మనకి ఏముంటుంది, Periods రెగ్యులర్గా వస్తాయి, ఎగ్ రిలీజ్ అవుతుంది, మనకి ఇతర ప్రాబ్లమ్స్ కంట్రోల్ అవుతూ ఉంటాయి. ఇంకా హోమియోపతి అనేది అందరూ యూజ్ చేయొచ్చు, చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు అందరూ లాంగ్ టర్మ్గా యూజ్ చేయొచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
ఓకే మేడం, ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thank you.